విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్ది అభివృద్ధి దిశలో తీసుకెళ్తానని సుజన చౌదరి పేర్కొన్నారు. పశ్చిమ నియోజకవర్గ బీజేపీ విస్తృత స్థాయి సమావేశం భవానీపురంలోని కార్యాలయంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పశ్చిమ బీజేపీ అభ్యర్థి వై సుజన చౌదరి మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలోని ముఖ్య సమస్యలు గుర్తిస్తున్నామని, త్వరలోనే మేనిఫెస్టో రూపొందిస్తామని తెలిపారు. నియోజకవర్గంలో రోడ్లను విస్తరించడంతో పాటుగా విద్యుత్ లైన్లను అండర్ గ్రౌండ్ క్లైంబింగ్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రత్యర్థి పార్టీలపై విమర్శలకు ప్రాధాన్యత ఇవ్వకుండా అభివృద్ధి మాత్రమే ధ్యేయంగా ముందుకు సాగుతామన్నారు. అయోధ్య రామాలయం తరహాలో ఇంద్రకీలాద్రిని అభివృద్ధి చేస్తామన్నారు. ప్రజాస్వామ్యంలో కుల ప్రాతిపదికన కాకుండా పార్టీ ఆదేశాల మేరకే ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నట్లు చెప్పారు. ఏపీలో ఈ ఐదేళ్ల పాలన పీడకల లాంటిదని, కాబట్టి కష్టాల నుంచి గట్టెక్కాలంటే కూటమిని గెలిపించాలన్నారు. నేను పుట్టింది కంచికచెర్ల అయినా నా సొంత ఇల్లు విజయవాడలోనే ఉంది. నేను ఇక్కడే ఉంటాను, ప్రజలకు అందుబాటులో ఉంటాను అంటూ హామీ ఇచ్చారు.